Hello friends, welcome back to our channel. వృద్ధ జీవితం నేటి తరం వారసులకు శత్రువుగా మారుతున్నది. కనికరం లేని బిడ్డలు కడుపున మోసిన తల్లిదండ్రులను ఆశ్రమాల్లో వదిలేస్తున్నారు. మరికొందరు రోడ్డును వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇంకొందరు ఇంట్లోనే ఉండి నరకం చూపిస్తూ ఉన్నారు. బంధాలు, బంధుత్వాలు, ప్రేమానురాగాలు ఆవిరై చివరకు కడుపున పుట్టినవారు అమ్మా నాన్నలకు పట్టెడన్నం పెట్టని దుస్థితికి చేరుకున్నారు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను చవిచూసి విశేష అనుభవాల జ్ఞానంతో మలిసంజలోకి చేరిన ఆ వృద్ధులు అందరూ ఉన్న ఏకాకులుగా మిగులుతున్నారు. రోజురోజుకు వృద్ధాశ్రమాలు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోందని సామాజిక కార్యకర్తలు చెబుతున్నారు. గ్రేటర్లో అధికారికంగా 234కు పైగా వృద్ధాశ్రమాలు ఉంటే అనధికారికంగా వ్యాపారమే పరమావధిగా 460కి పైగా ఆశ్రమాలు ఉన్నాయని తెలిపారు. రక్త సంబంధమే దూరం పెడితే ఇంకా ఏ సంబంధం అక్కున చేర్చుకుంటుంది? ఇంట్లోని కష్టాలతో పోలిస్తే ఇక్కడ కొన్ని తక్కువేనంటూ వృద్ధులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులకు గతంలో మంచి గౌరవం ఉండేది. వారిని కంటికి రెప్పలా చూసుకునే పిల్లలు ఉండేవారు. కుటుంబంలో వారి అభిప్రాయాలకు మన్నన దక్కేది. కానీ ఈ కార్పొరేట్ యుగంలో తల్లిదండ్రులు పిల్లల మధ్య మానవత్వం క్షీణిస్తోంది. వృద్ధులుగా మారాక వారితో పిల్లల అటాచ్మెంట్ తగ్గిపోతోంది. నైతిక విలువలు లోపించడం, ఆర్థిక ప్రయోజనాలకే ప్రాధాన్యం ఇవ్వడం, కార్పొరేట్ చదువులు, సాఫ్ట్వేర్ కొలువులు, వ్యాపారాలు, భారీ ఆయుధాల వెంట పరుగులతో, భారీ ఆదాయాల వెంట పరుగులతో అమ్మా నాన్న నిరాదరణకు గురవుతున్నారు. కుటుంబ వ్యవస్థను, పెద్దలను గౌరవించే సంప్రదాయము చెదిరిపోతోంది. ఫలితంగా వృద్ధులు బిడ్డల చేతిలో వేధింపులకు గురవుతున్నారు. సొంత ఇంట్లోనే బిక్కుబిక్కుమంటూ ఏ చీకటి మూలనో వృద్ధాశ్రమంలోనో శేష జీవితాన్ని గడిపేస్తున్నారు. అందరూ ఉండి అనాథులుగా మిగిలిపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా 6 పదుల వయసు దాటిన ప్రతి ఆరుగురిలో ఒకరు నిత్యం ఏదో ఒక రూపంలో వేధింపులకు గురవుతున్నట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం వెల్లడించింది. హెల్ప్ ఏజ్ ఇండియా సంస్థ సర్వేలో 21% కోడళ్ల చేతిలో, 25% కొడుకుల చేతిలో చిత్రహింసలు అనుభవిస్తున్నారని తేలింది. అయినా బయటకు వెళ్లి బతకలేక ఆ బాధలను దిగమింగుతూ కాలం వెళ్లదీస్తున్నారు వృద్ధులు. ఇళ్లలో పనిచేసే వారి చేతిలోనూ 2% వృద్ధులు హింసకు గురవుతున్నారని సర్వే ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.